Sullurpeta రైల్వే స్టేషన్లో తూర్పు వైపు ఉన్న టికెట్ బుకింగ్ సెంటర్ను ఎన్నో ఏళ్లుగా మూసి ఉండడంతో రైలు ప్రయాణికులకు తిప్పలు తప్పడం లేదు. రైల్వే స్టేషన్కు తూర్పు వైపు ఉన్న కోలమిట్ట, రాఘవయ్యపేట, కసారెడ్డిపాళెం, బాబూజీ కాలనీతో పాటు అన్ని కాలనీలకు చెందిన షార్ ఉద్యోగులు, shriharikota నుండి వచ్చే ప్రయాణికులు రైలు ఎక్కడానికి తూర్పు వైపు నుండి రావడం జరుగుతుంది. వీళ్ళంతా రైలు ఎక్కాలంటే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పై నుండి రైల్వే స్టేషన్ మెయిన్ గేటు వద్ద ఉన్న టికెట్ బుకింగ్ వద్దకు వచ్చి టికెట్ తీసుకోవలసిన దుస్థితి ఇక్కడ ఉంది. దీని వలన రైలు ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వృద్ధులు, చిన్న పిల్లలతో ప్రయాణించేవారు, మహిళలు టికెట్ కోసం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఎక్కి వెళ్ళలేక ఇబ్బందులు పడుతున్నారు. ఇటీవల ఇక్కడ ఆటోమేటిక్ టికెట్ వెండింగ్ మిషన్ పెట్టారు. కానీ అది కూడా పనిచేయడం లేదు. పెట్టిన ఒక్కరోజు మాత్రమే పనిచేసిన టికెట్ ఆటోమేటిక్ వెండింగ్ మిషన్ తిరిగి మూలన పడింది. ఎప్పుడో రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులు అయ్యే వరకు కాకుండా ఇలాంటి అత్యవసరమైన వసతులను వెంటనే సమకూర్చడంపై రైల్వే అధికారులు దృష్టి పెట్టాలని రైలు ప్రయాణికులు కోరుకుంటున్నారు.